అందరికీ ఆదర్శప్రాయుడు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని కర్నూలు జిల్లా కలెక్టర్ రంజిత్ భాషా పేర్కొన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా ఆయన వెల్దుర్తిలోని బాలుర హాస్టల్ను సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన హాస్టల్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో జ్యోతి ప్రజ్వలన చేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా ఇదే హాస్టల్లో చదివి అనంతపురం రూరల్ సిఐగా విధులు నిర్వహిస్తున్న శేఖర్ మరియు బ్యాంకులో విధులు నిర్వహిస్తున్న ప్రతాప్ అనే హాస్టల్ పూర్వపు విద్యార్థులను జిల్లా కలెక్టర్ సన్మానించారు. ఈ కార్యక్రమంలో D D Rangalakshmidevi, R D O Sandeep Kumar, tahsildar Chandrasekhar Varma, deputy tahsildar Guruswamireddy, E O R D Ravikishore, A S W O Leelavathi, hostel warden Usman, Z P T C Sunkanna, దళిత సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మేడం, మన పిల్లలు. కర్నూలు జిల్లా కలెక్టర్ గారు శ్రీ శ్రీ పి రంజిత్ బాషా గారు ఐఏఎస్ జిల్లా కలెక్టర్ మరియు మెజిస్ట్రేట్ కర్నూలు జిల్లా, ఆయనను వేదిక మీదకు ఆహ్వానిస్తా ఉన్నాం. సార్ సార్ హర్షవర్ధన్ ప్రభుకుమార్ చింటూ.
వందే మాతరం. సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్ల కుసుమిత ద్రుమధుర శోమిని సుహాసిని సుమధుర వాసిని సుఖదాం వరదాం మాతరం, వందే మాతరం, వందే మాతరం.
అనే టైం ఈ హాస్టల్ స్టేట్లోనే నంబర్ వన్గా ఉండేది సార్. దొరై స్వామి అని ఒక హెచ్డబ్ల్యూ గారు.
వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, కలెక్టర్ సార్ గారు, ఇంకా పెద్దలు అందరికీ నమస్కారములు. ఈరోజు మనం అంబేద్కర్ గారిని గౌరవించుకుంటూ ఆయన జయంతిని జరుపుకుంటున్నందుకు మనం ఎంతో కృతజ్ఞులం. నేను ఇక్కడ రెండు వేల ఐదు రెండు వేల ఏడు నుంచి పదవ తరగతి వరకు చదువుకున్నాను. ఇక్కడ చదువుకొని నేను స్టేట్ బ్యాంక్లో జాబ్ చేస్తున్నాను. స్టేట్ బ్యాంక్లో ఇంకా రెండు మూడు బ్యాంకుల్లో కూడా జాబ్స్ వచ్చాయి. కానీ నేను స్టేట్ బ్యాంక్కి వెళ్ళాను. మన వెల్ఫేర్ హాస్టల్స్లో చదువుకున్న వాళ్ళందరూ ఇలాగే మన గొప్ప మహనీయుడు గారి ఆశయాలను తీ- ఆదర్శంగా తీసుకొని అందరూ విజయం సాధించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదములు.
నేను మన భారతదేశ పౌ పౌరుడైన అంబేద్కర్ గారి గురించి మాట్లాడబోతున్నాను. డాక్టర్ భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్ చాలా తెలివైన వాడు మరియు ధైర్యవంతుడైన వారు. ఆయన ఏప్రిల్ పద్ ఏప్రిల్ పద్నాలుగవ తేదీ పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో ఓ పేద కుటుంబంలో జన్మించారు. ఆయన ఆయనను అప్పుల్లో చాలా తక్కువగా చూశారు మరియు అణచివేశారు. కానీ ఆయన ఏమాత్రం పట్టించుకోకుండా చదువుకోవడానికి చాలా కష్టపడ్డారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భారతదేశం, ఇంగ్లాండ్, అమెరికా వంటి గొప్ప విశ్వవిద్యాలయాల్లో చదువుకున్నారు. ఆయన న్యాయవేత్త, ఆర్థికవేత్త మరియు ఉపాధ్యాయుడు కూడా. ఈయన జీవితం మరొకటి ముఖ్యమైన విషయం, ఈయన జీవితం అంతా న్యాయం కోసం, సమానత్వం కోసం పోరాడారు. అందరూ సమానంగా ఉండాలని ఆయన పనిచేశారు. పేదోడైనా ధనికుడైనా, అమ్మాయి అయినా అబ్బాయినా సమాన హక్కులు కలిగి ఉండాలన్నదే ఆయన ఆశయం. మన భారత రాజ్యాంగాన్ని రచించింది డాక్టర్ బిఆర్ అంబేద్కరే. ఆయనను భారత రాజ్యాంగ నిర్మాత అని అంటారు. భారత రాజ్యాంగం మనకు హక్కులను ఇస్తుంది మరియు శాంతియుతంగా ఎలా జీవించాలో చెబుతుంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకు చెప్పిన విషయాలు: ఎప్పుడు చదవడం ఆపొద్దు, ఎవరైనా తప్పు చేస్తే నిస్వార్థంగా ఎదురు చెప్పాలి, అందరినీ సమానంగా చూడాలి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకు చెప్పిన విషయాలు గుర్తు పెట్టుకుందాం. చదవ బాగా చదవండి, బాగా చదవండి, పోరాడండి, క్రమశిక్షణగా వ్యవహరించండి. అంటే బాగా చదవాలి, కలిసి పని చేయాలి, సమాజం కోసం ఓ మాట చెప్పాలి. ధన్యవాదములు. జై భీమ్, జై హింద్.
చాలా చక్కగా మాట్లాడారు. ఈ పేరు వినగానే ఫస్ట్ గుర్తొచ్చేది మనకు Indian constitution. So Indian constitution అనేది మనకు two years eleven months and eighteen డేస్లో ఫ్రేమ్ చేయడం జరిగింది. Doctor B R Ambedkar is a good leader, social activist and also lawyer. He didn't only fought about Dalit. Early ఇండియాలో మనకున్న నెంబర్ ఆఫ్ ఇష్యూస్ మీద ఫైట్ చేశారు. అందులో మేజర్గా జెండర్ బయాస్, చైల్డ్ మ్యారేజెస్, ఇలా నెంబర్ ఆఫ్ ఇష్యూస్ మీద ఫైట్ చేయడం జరిగింది. అండ్ ఇప్పుడు పిల్లలు చెప్పినట్టు everyone has to know the early life. And అలానే ఆయనకి పదకొండు భాషలు ఫ్లూయెంట్గా వచ్చు. And he was a person who has a P H D in uh, abroad in the early India. And uh, before clo- uh, thank you everyone. Before closing this, I just want to give a quote which was uh, given by Doctor B R Ambedkar. I like the religion which teaches us equality, fraternity and liberty. Yeah, thank you.
అనేటువంటి గ్రామంలోన మరి ఒక పేద కుటుంబంలో మరి జన్మించినటువంటి వ్యక్తి. మరి ఈయన మరి చిన్ననాటి నుంచే, ఎందుకంటే పేద కుటుంబమే, చదువుకోవడానికి కూడా కష్టమే. ఆ రోజుల్లో ఎలాంటి కూడా సౌకర్యమైనటువంటి కూడా లేనటువంటి పరిస్థితి.
అలాంటి పరిస్థితుల్లో కూడా ఆయన పాఠశాలకు మరి వెళ్ళి మరి పాఠశాలలో, ఎందుకంటే అప్పుడు చదువుతున్నటువంటి సమయంలో బ్రిటిష్ వారు ఉన్నటువంటి పాఠశాలలే. ఎందుకంటే ఆ రోజుల్లో మన భారతదేశాన్ని బ్రిటిష్ వారు పరిపాలన చేస్తూ ఉన్నారు. అలాంటి సమయంలోన మరి వారు ఏర్పాటు చేసినటువంటి పాఠశాలలో మరి చదువుకోవడానికి వెళ్ళినప్పుడు అక్కడ ఆయన బయటనే ఉండి ఉపాధ్యాయులు చెప్పినటువంటి పాఠాలు వినుకుంటూ మరి ఆయన ఉండేటువంటి వాడు. అయితే ఆయన యొక్క తెలివిని మెచ్చుకున్నటువంటి ఉపాధ్యాయులు మరి ఈయన ఒక గొప్ప మరి మేధావి అవుతాడని కూడా మరి ఆ రోజుల్లోనే భావించడం కూడా జరిగింది. అయితే ఈ అంబేద్కర్ గారు మరి ఆ చదువులు చదువుతూ ఉన్నతమైనటువంటి చదువులు చదువుకుంటూ మరి ఆయన మరి ఎందుకంటే ఒక దళిత నాయకుడు, దళితుడు మరి మరి ఆయన పైకి రావడం అంటే కూడా చాలా సంతోషకరమైనటువంటి విషయమే.
సో వేదిక పైనటువంటి జేడీ సోషల్ వెల్ఫేర్ గారు, ఆర్డీఓ గారు, అలాగే జెడ్పీటీసీ గారు, ఇక్కడ చేసినటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ సంఘాల నాయకులు మరియు హాస్టల్ విద్యార్థులు, పిల్లలు, విలేజ్ ప్రజలు అందరికీ, మీడియా మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు భారతదేశం అంతా కూడా అలాగే ప్రపంచవ్యాప్తంగా అంతా కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జన్మదినాన్ని మనం జరుపుకుంటున్నాం. ఎయిటీన్ నైంటీ వన్లో అంటే దాదాపు one thirty three years back April పదకొండో తారీఖు ఈ రోజున ఆయన రామ్జీ అండ్ భీమాబాయి గారి సంతానంగా పద్నాలుగో సంతానంగా ఆయన జన్మించడం జరిగింది. అంటే దాదాపు పద్నాలుగు మంది తర్వాత చివరి సంతానంగా ఫోర్టీన్త్ మెంబర్గా ఆయన జన్మించడం జరిగింది. తర్వాత చిన్నతనంలోనే తల్లి చనిపోవడం, అలాగే తొమ్మిది మంది పద్నాలుగు మందిలో తొమ్మిది మంది చనిపోవడం. సో ఆ సందర్భంలో సో ఈయన ఒకసారి పరిస్థితి మీరు ఆలోచిస్తే ఆ సందర్భంలో ఈయన విద్యను ముందుకు కొనసాగించలేని పరిస్థితి. సో వాళ్ళ ఫాదరు ఆర్మీలో సుబేదార్గా పనిచేసేవాళ్ళు. సో మెహర్ అనే కులానికి సంబంధించినటువంటి వ్యక్తులు వీళ్ళు. సో ఆ కాలంలో అస్పృశ్యత కావచ్చు, అంటరానితనం కావచ్చు, ఎలా ఉంటుందో మీరు ఒకసారి ఊహించుకోవచ్చు. అంటే అంబేద్కర్ గారు చదివే రోజుల్లో స్కూల్లో వాటర్ ఇవ్వడానికి కూడా ఒక ప్యూన్ ఉండేవాడు సపరేట్గా. మిగతా వాళ్ళందరూ డైరెక్ట్గా వాటర్ తాగితే వీళ్ళందరికీ సపరేట్గా ఒక ప్యూన్ గ్లాస్ ద్వారా వాటర్ పోసేవాళ్ళు. సో ఇది మొట్టమొదట ఆయనకి ఒక కలిసేటటువంటి సంఘటన. సో ఇలాంటి అంటరానితనం పరిస్థితుల్లో ఆయన దీన్ని ఎదుర్కొనే విధంగా స్కూల్ దశలోనే ఒక విధంగా దాన్ని ఎదిరించేటువంటి మనస్తత్వాన్ని ఆయన ఏర్పరచుకోవడం, దాన్ని ప్రశ్నించడం కూడా జరిగింది.
సో అంటే అంబేద్కర్ గారి జీవితంలో చిన్నతనంలో ఉన్నటువంటి కష్టాలను అధిగమిస్తూ విద్యను అభ్యసించే టైంలో ఒక సంఘటనకి ఆ ఏజ్లోనే ప్రశ్నించేటువంటి ఒక దృక్పథాన్ని అలవాటు చేసుకున్నారు ఆయన. సో ఆ తర్వాత ఆయన బరోడా మహారాజ్ గారి ఉపకార వేతనంతో డిగ్రీని పూర్తి చేయడం జరిగింది. సో ఆ తర్వాత ఆయనకు అక్కడ జాబ్ వచ్చింది ఆ సంస్థానంలో. కానీ ఆ జాబ్ను ఆయన వదిలేసి ఇంకా నేను బాగా చదవాలి, ఇంకా పై చదువులు చదవాలనే ఉద్దేశంతో సో ఆయన సహకారంతోనే మళ్ళీ మ- మళ్ళీ ఆయన పై చదువులకు వెళ్ళడం జరిగింది. సో ఇలా ఆయన ఒక లా కంప్లీట్ చేశారు, పిహెచ్డి కంప్లీట్ చేశారు. అండ్ డిఎస్సి అప్పట్లో ఒక పట్టా, డిగ్రీ పట్టాలాగా, అంటే పిహెచ్డి పట్టాలాగా లండన్ కొలంబియా విశ్వవిద్యాలయాలకు వెళ్ళి ఆ టైంలో అంటే నైన్టీన్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఆ టైంలో ఒక ఇక్కడ నుంచి బయటికి వెళ్ళి విదేశాల్లో చదివి, అటువంటి అంటరానితనం ఉన్న పరిస్థితుల్లో బయటికి వెళ్ళి చదివి సో తిరిగి వచ్చి ఆయన పోరాటం మొదలుపెట్టారు. అంటే ఎవరి కోసం? సో ఈ అస్పృశ్యత అంటరానితనాలు ఏవైతే ఉన్నాయో ఈ సమాజంలో ముందు వీటిని రూపుమాపాలి, అందరూ సమానంగా ఉండాలి అనే అనే నానుడి తీసుకొని ఒక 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 విధంగా ఆయన ఎలా చేశారంటే ఇమ్మీడియట్గా బారిస్టర్ కంటే ముందు, అంటే న్యాయవాదుడు చేపట్టే ముందు అధ్యాపకుడిగా, ఒక ఆర్థికవేత్తగా సో ఆయన పోరాటాన్ని స్టార్ట్ చేశారు. సో దీంట్లో బోధించు, సమీకరించు అని పోరాడు. ఇది సెకండ్గా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది. ఒకటి ప్రశ్నించే విధానం, అంటే ఏదైనా అన్యాయం జరుగుతున్నప్పుడు ప్రశ్నించడం. రెండోది నీ చుట్టుపక్కల ఉన్న ఎవరైతే అవేర్నెస్ లేని వాళ్ళు ఉంటారో వాళ్ళకి బోధించాలి, వాళ్ళందరినీ కలిసికట్టుగా ముందుకు తీసుకెళ్ళాలి. సో వాళ్ళని తీసుకెళ్ళడమే కాదు, ఇటువంటి సాంఘిక దురాచారాల మీద పోరాడాలి అన్నటువంటి ఈ నానుడితో ఆయన ఈ ఈ సమాజంలో ఉన్నటువంటి వాటి మీద పోరాటం స్టార్ట్ చేశారు. ఆయన వెంట చాలామంది నడచడం నడవడం జరిగింది. సో ఇలా జాతీయ ఉద్యమంలో కావచ్చు, అలాగే నేషనల్ కాంగ్రెస్లో కూడా కావచ్చు, అలాగే ఒక పక్క చదువు, ఒక పక్క న్యాయవాద వృత్తి, ఒక పక్క పాలిటిక్స్, ఈ మూడింటిని లో కూడా ఆయన అగ్రగామిగా వెళ్ళడం జరిగింది. సో గవర్నమెంట్ ప్రభుత్వం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా, ఇండియా భారతదేశ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా మొట్టమొదటి ఆ కేంద్ర న్యాయశాఖ మంత్రిగా ఆయన పనిచేయడం జరిగింది. ఇంతకంటే ముందు మనందరం చెప్పుకోవాల్సింది, ప్రతి మతానికి ఒక పవిత్ర గ్రంథం ఉంటుంది. ఇండియన్స్ అందరికీ కూడా పవిత్రమైన గ్రంథం ఏంటంటే కాన్స్టిట్యూషన్, భారత రాజ్యాంగం. ఈ కాన్స్టిట్యూషన్ని రాసింది ఎవరు? సో కాన్స్టిట్యూషన్ డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా సో మొత్తం దా అందరూ కూడా డ్రాఫ్టింగ్ మెంబర్స్ అందరిలో కూడా ఈయన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మొత్తం దాన్ని కష్టపడి మనందరికీ అందించడం జరిగింది.
రెసిడెన్షియల్ స్కూల్ కర్నూలులో. సో అందరూ కూడా మీకు ఆదర్శం. సో బాబాసాహెబ్ రంగే అంబేద్కర్ గారు మాకందరికీ ఆదర్శం. సో అందరూ ఆదర్శంగా పెట్టుకొని మీరందరూ కూడా ఉన్నత స్థాయికి వెళ్ళాలి. మీరు కూడా సమాజంలో అభివృద్ధికి, మన దేశాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి మీరందరూ కూడా పాటుపడతారని, ఫ్యూచర్లో మీరందరూ కూడా భవిష్యత్తులో సో మన దేశం ఇక్కడ చెప్పాల్సింది ఏంటంటే గవర్నమెంట్ కూడా గవర్నమెంట్ తరపు నుంచి అన్ని కార్యక్రమాలను మనం ముందుకు తీసుకెళ్తున్నాం. దాంట్లో భాగంగా ఒక ఏడు పాయింట్ ప ఏడు కోట్లు ఏడు కోట్ల పంతొమ్మిది లక్షలతో మొత్తం హాస్టల్ వెల్ఫేర్ హాస్టల్స్ అన్ని కూడా రిపేర్ స్టార్ట్ చేసాం. ఈరోజు ఈ పెయింట్ కూడా అన్నీ కూడా దాదాపు అన్ని హాస్టల్స్లో రిపేర్స్కి గవర్నమెంట్ ఏడు కోట్ల రూపాయలు రిలీజ్ చేయడం జరిగింది. సో వాటితో అన్ని హాస్టల్స్ని మనం రిపేర్ చేసుకుని రెనోవేషన్ చేసుకుంటున్నాం. సో ఇది ఈ మంత్ ఎండింగ్కి ఆల్మోస్ట్ ఆల్ అన్ని హాస్టల్స్లో కంప్లీట్ అవుతుంది. అలాగే బీసీ హాస్టల్స్ కూడా ఒక కోటిన్నర రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది గవర్నమెంట్ నుంచి. సో గవర్నమెంట్ తరపు నుంచి ఆ ప్రతి హాస్టల్స్ కావచ్చు, స్కూల్స్ కావచ్చు, ప్రతి ఆ విద్యార్థికి సంబంధించినటువంటి మూల్యాంకనం కావచ్చు, అన్నీ మన పక్క.
వారందరూ కూడా కంపల్సరీ పాస్ అయ్యే విధంగా ట్యూటర్స్ అందరూ స్పీచెస్ అలాగే ఎస్సే కాంపిటీషన్ పిల్లలకి పెట్టడం జరిగింది సార్. దాంట్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చిన అఖిల్ గారికి కలెక్టర్ గారి చేతుల మీదుగా బహుమతి ప్రదానం చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. రండి మహేష్ రా. మహేష్ అయ్యా. అఖిల్ నైన్త్ క్లాస్ స్పీచెస్లో ఫస్ట్ ప్రైజ్ ఆయనకి. Congratulations Akhil. Asin eighth class collector గారి చేతుల మీదుగా బహుమతి ప్రదానం. Congratulations. And G Arun eighth class, ఈయన కూడా స్పీచెస్ ఇవ్వడంలో బాగా ఇచ్చారు Arun. Congratulations Arun. Essay competitions Jeevaratnam first first prize eighth class. Congratulations. Rafi eighth class essay competition. R Eshwar sixth class Sanman. Yes sir. N Shekhar M A Bollavaram గారికి కలెక్టర్ గారి కర్నూలు కలెక్టర్ గారి చేతుల మీదుగా సన్మానం, ఎందుకంటే వారు ఈ హాస్టల్ విద్యార్థి కాబట్టి.
అనంతపురం నుండి వచ్చేదానికి కొంచెం ఆలస్యమైంది, ఆ, ప్రయాణంలో వచ్చాను కాబట్టి ఆ, దయతో అందరూ కూడా క్షమించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. మరి ఈరోజు మన రాజ్యాంగ నిర్మాత గౌరవనీయులు పెద్దలు డాక్టర్ భీమరావు రామ్జీ అంబేద్కర్ గారి యొక్క నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా మన సాంఘిక సంక్షేమ హాస్టల్ వెల్దుర్తి నందు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు మన కర్నూలు జిల్లా కలెక్టర్ సార్ గారికి, అదేవిధంగా డీడీ మేడం గారికి, అదేవిధంగా వేదిక పైనటువంటి ఇతర పెద్దలు, ఆఫీసర్స్, మరి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి, మరి ముఖ్యంగా రాబోయే రోజుల్లో కాబోయేటటువంటి డాక్టర్లు, ఇంజనీర్లు, సైంటిస్టులు, పొలిటికల్ లీడర్లు ఉండేటటువంటి మా ఇష్టమైనటువంటి హాస్టల్ విద్యార్థిని విద్యార్థులకు అందరికీ ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసిన వారి పేరెంట్స్ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి చాలా సంతోషకరమైన శుభదినము. నిజంగా ఇలా మళ్ళీ మేము చదువుకున్నటువంటి ఆ హాస్టల్లో వచ్చి మళ్ళీ ఇట్లా కార్యక్రమాల్లో పాల్గొనడము, రొటీన్గా మేము ఉద్యోగం చేసేటటువంటి చోట రెగ్యులర్గా ఎన్నో ప్రోగ్రామ్స్లో పాల్గొంటూ ఉంటాం. కానీ బట్ ఏదైనా కూడా మేము చదువుకున్న ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లో పది మంది పిల్లల్లో అందులో నుండి మేము బయటకు వచ్చి ఈరోజు వాళ్ళ ఎదురుగా నిలబడి ఒక రోల్ మోడల్గా, వారికి ఒక ఇన్స్పిరేషన్గా, వారికి ఒక మాట్లాడే ఒక గొప్ప అవకాశాన్ని ఇచ్చింది మాకు ఈ హాస్టల్. సార్, నేను నైన్టీన్ నైంటీ ఫోర్లో sir, about thirty one years back ఇక్కడ ఫోర్త్ క్లాస్లో జాయిన్ అయ్యాను సార్. ఫోర్త్ క్లాస్లో ఇక్కడ జాయిన్ అయ్యాను సార్. ఫోర్త్ క్లాస్ ఇక్కడ చదువుకున్నాను. Fifth, sixth, seventh, eighth four years కూడా రామల్లకోట స్కూల్లో చదువుకున్నాను సార్ ఎయిత్ వరకు. అగైన్ మళ్ళీ నైన్త్ అండ్ టెన్త్ మళ్ళీ ఇదే హాస్టల్లో చదువుకున్నాను సార్. అంటే అప్పుడు డీలిమిటేషన్ వల్ల కొన్ని హాస్టల్స్ వెకేట్ చేయించడం జరిగింది. ఓన్లీ నైన్త్ టెన్త్కి మాత్రం ఇక్కడ రన్ చేసేవారు. ఆ టైంలో మళ్ళీ రామల్లకోటకి వెళ్ళాను. మళ్ళీ సూన్ ఆఫ్టర్ మళ్ళీ అక్కడ అయిన తర్వాత నైన్త్ టెన్త్ ఇక్కడ చదువుకున్నాను. ఇక్కడ నాలుగు వందల పది మార్కులు వచ్చినాయి సార్ నాకు టెన్త్ క్లాస్లో. Two thousand one March sir passed out నేను, రెండు వేల ఒకటి సార్. ఇక్కడ నుండి మళ్ళీ చిన్న టేకూరులో సీట్ వచ్చింది సార్ నాకు గురుకుల పాఠశాలలో. అక్కడ టూ ఇయర్స్ చదువుకున్నాను sir, two thousand one to two thousand three. అక్కడ కూడా సెవెంటీ సెవెన్ పర్సెంట్ వచ్చింది సార్ ఎం నాకు ఎంపీసీలో. మళ్ళీ అక్కడ నుండి ఫర్మెంట్ డిగ్రీ కాలేజీలో బీఎస్సీ కంప్యూటర్స్ చదివాను సార్ రెండు వేల మూడు రెండు వేల ఆరు సార్. అక్కడ కూడా మళ్ళీ ఫస్ట్ క్లాస్ సార్. మళ్ళీ ఆ తర్వాత నాకు తిరుపతి యూనివర్సిటీలో సీట్ వచ్చింది సార్.
ఎస్వి క్యాంపస్ సార్. అక్కడ ఎంసీఏ చేశాను సార్ రెండు వేల ఆరు రెండు వేల తొమ్మిదిలో సార్. క్యాంపస్లో నేను ఇంకా నాది ఎంసీఏ అయిపోకముందే సార్, ఫైనల్ ఇయర్లో ఉన్నప్పుడే I was selected sub inspector sir. In the year two thousand eight notification sir, two thousand నైన్లో రిక్రూట్మెంట్ సార్. రెండు వేల తొమ్మిదిలో నేను ఎస్ఐగా రిక్రూట్ అవ్వడం జరిగింది. ఆ తర్వాత నేను హైదరాబాద్లో వన్ ఇయర్ ట్రైనింగ్ అయిన తర్వాత మళ్ళీ మిగతా అటాచ్మెంట్స్ అంతా అయిపోయిన తర్వాత రెండు వేల పదకొండులో అనంతపురం జిల్లాకి అలాట్ అవ్వడం జరిగింది. రెండు వేల పదకొండు నుండి నేను అనంతపురం జిల్లాలోని ఫస్ట్ అనంతపురం వన్ టౌన్లో ప్రొబేషనరీ ఎస్ఐగా ఉన్నాను. మళ్ళీ తాడిమర్రిలో ఇండివిజువల్ పోస్టింగ్ రెండు వేల పదకొండు పదమూడు, ఆ తర్వాత నార్పల రెండు వేల పదమూడు రెండు వేల పదహైదు, ఆ తర్వాత రామగిరి రెండు వేల పదహైదు రెండు వేల పదిహేడు, తర్వాత హిందూపూరు రూరల్ రెండు వేల పదిహేడు నుండి రెండు వేల ఇరవై, మళ్ళీ హిందూపూర్ వన్ టౌను రెండు వేల ఇరవై ఇరవై ఒకటి, ఆ తర్వాత మళ్ళా డిప్యుటేషన్కి వెళ్ళాను ఒక త్రీ ఇయర్స్ అనంతపూర్ ఏపీ ట్రాన్స్కో విజిలెన్స్లో ఒక మూడు సంవత్సరాలు. రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ఆగస్టు పదిహేడో తేదీ మళ్ళీ నాకు ఎస్ఐ నుండి ఇన్స్పెక్టర్గా ప్రమోషన్ వచ్చింది. ప్రమోషన్ వచ్చిన తర్వాత లాస్ట్ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలక్షన్స్కి మదనపల్లి తాలూకాలో ఇన్స్పెక్టర్గా ఛార్జ్ తీసుకొని అక్కడ ఒక నైన్ మంత్స్ ఎలక్షన్స్ అయిన తర్వాత రీసెంట్గా మళ్ళీ ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ అనంతపూర్కి వచ్చాను సార్. ప్రజెంట్ నేను అనంతపూర్ రూరల్లో సర్కిల్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తూ ఉన్నాను. మరి ముఖ్యంగా మా హాస్టల్ గురించి చెప్పాలంటే సార్, ఈ రోజు ఉన్నటువంటి ఫెసిలిటీస్ ఆ రోజు మాకు లేవు సార్. వాస్తవంగా చాలా మినిమం ఫెసిలిటీస్తో చదువుకున్నాం మేము అప్పుడు. మనకంతా తెలుసు నైన్టీన్ నైంటీ ఫోర్ అంటే అబౌట్ ఒక థర్టీ ఇయర్స్ బ్యాక్. మా ఊరు కూడా దగ్గరే, అందరికి తెలిసి ఉంటుంది, పుస్లూరు అని. ఇక్కడ నుండి జస్ట్ ఒక పదహారు కిలోమీటర్లు అంతే, లద్దగిరి నుండి ఒక తొమ్మిది కిలోమీటర్లు, పదహారు కిలోమీటర్లు. అప్పుడు మేము మా మేము ఏ రోజు కూడా మాకున్నటువంటి ఫెసిలిటీస్ కానీ ఇంకోటి కానీ గురించి కూడా మేము పెద్దగా ఆలోచించింది లేదు. మేము హాస్టల్లో ఉన్నటువంటి వాళ్ళల్లో మాకు అప్పుడు ఉన్నటువంటి ఇన్స్పిరేషన్ సార్, అప్పటికి ఇప్పటికి ఎప్పటికీ ఈ ప్రాంతానికి ఈ జిల్లాకి అందరికీ తెలిసినటువంటి వ్యక్తి sir, highest inspiration, highest dedication, devotion, dignity, discipline ఉన్నటువంటి మా వార్డెన్ సార్ శ్రీ జెడ్ దొరస్వామి సార్ గారు. ఈరోజు మన దగ్గర లేరు సార్, ఆయన రిటైర్మెంట్ అయ్యారు సార్. హైలీ సార్, అతను కంప్లీట్ డెడికేటెడ్ సార్, డ్యూటీల్లో కంప్లీట్ డెడికేటెడ్ సార్ ఆయన. ఇంకా ఆయన వల్లనే సార్ ఈరోజు మేము ఈ స్థానంలో ఉన్నామంటే మేము ఎంత పెద్ద సవాలైనా గర్వంగా చెప్పగలుగుతాం సార్. అది కేవలం దొరస్వామి సార్ గారి వారి యొక్క వారి డిసిప్లినే సార్. వారు నేర్పించినటువంటి టైము, ఆయన పంక్చువాలిటీ అయితేనేమి, కమిట్మెంట్ అయితేనేమి, ప్రతి ఒక్కటి సార్. అంటే మార్నింగ్ ఏడు గంటలకి మా షెడ్యూల్ స్టార్ట్ అయితే సార్, మార్నింగ్ ఏడు గంటల నుండి మళ్ళీ నైట్ తొమ్మిదిన్నర పది అయిపోయేంత వరకు కూడా ప్రతి చోట కూడా ఆయన ఆయన యొక్క ఫాలో అప్ ఉంటుంది సార్. ప్రతి చోట ఆయన ఉన్నా లేకపోయినా ఒక సిస్టమ్ అనేది అలవాటు చేశారు సార్. ఇనీషియల్గా ఈ టైం నుండి ఈ టైం వరకు ఈ పనే చేయాలి, ఈ పనే చేయాలి. ఇక్కడ మార్నింగ్ స్టడీ అవర్స్ అయితేనేమి, తర్వాత టిఫిన్ చేసుకొని స్కూల్కి వెళ్ళేటప్పుడు కానీ, స్కూల్ వచ్చిన తర్వాత మళ్ళీ రిటర్న్ వచ్చిన తర్వాత ట్యూటర్స్ పెట్టేసి ట్యూషన్స్ ఇంప్రూవ్ చేయడం కానీ, వీక్ ఉన్న వాళ్ళని ఇంప్రూవ్ చేయడం కానీ, ఏ సబ్జెక్ట్లో వీక్ ఉన్నా ఐడెంటిఫై చేయడం కానీ, నిజంగా అంత డిసిప్లిన్ ఈవెన్ ఒక కార్పొరేట్ స్కూళ్ళల్లో కూడా ఉంటుందో ఉండదో నాకైతే తెలియదు సార్. ఎందుకంటే నేను ఎప్పుడు కార్పొరేట్ స్కూల్లో చదువుకోలేదు, చిన్నప్పటి నుండి అంతా గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నాను కాబట్టి నాకు గవర్నమెంట్ స్కూళ్ళ గురించే తెలుసు. ఆ విధంగా చేసినటువంటి ఒక గొప్ప వ్యక్తి సార్ మా దొరస్వామి సార్ గారు. ఈరోజు దొరస్వామి సార్ గారు ఇక్కడ దాదాపు ఒక ఇరవై సంవత్సరాల పైన సర్వీస్ చేశారు సార్. ఆయన చేసినటువంటి సర్వీస్ వల్ల ఈ మన యొక్క సోషల్ వెల్ఫేర్ హాస్టల్ నుండి దాదాపు ఒక వంద మంది విద్యార్థులు సార్, కొంత సమయాభావం వల్ల వారికి ఇంకా ఇన్ టైంలో ఇంటిమేట్ చేయడం వల్ల చాలామంది రాలేకపోయి ఉంటారు సార్. చాలామంది కూడా మంచి ఉన్నత స్థాయిలో ఉన్నారు సార్. మంచి మంచి ఆఫీసర్స్, బ్యాంక్ ఎంప్లాయీస్ కానీ, గవర్నమెంట్ టీచర్స్ కానీ, ప్రైవేట్లో కానీ అక్కడక్కడ చాలామంది కూడా మంచి ఉన్నత స్థాయిలో సెటిల్ అయ్యారంటే కేవలం దొరస్వామి సార్ గారే సార్. ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు ఇప్పుడు గవర్నమెంట్ చాలా ఫెసిలిటీస్ కల్పిస్తూ ఉంది. ఎడ్యుకేషన్ మోటివేషన్గా రకరకాలుగా పిల్లలు ఏ సబ్జెక్ట్లో వీక్ ఉన్నా కూడా వాళ్ళకి అవసరమైనటువంటి ట్యూటర్స్ని అరేంజ్ చేయడం కానీ, అదేవిధంగా మోటివేషన్ స్పీకర్స్ పిలిపించడం కానీ, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ పెట్టడం కానీ, ఫర్దర్ వాళ్ళ ఫ్యూచరు నెక్స్ట్ ఎలా ఉండాలి డిజైన్ చేసుకునేటటువంటి ఇవన్నీ కూడా, అదేవిధంగా వాళ్ళకి వచ్చే మంత్లీ ఈ కాస్మెటిక్ ఛార్జెస్ కానీ ఎవ్రీథింగ్ ఈ రోజుల్లో బాగా ఉన్నాయి. రెండోది, మనము ఈ ఈ ఇక్కడ ఉన్నంత వరకు మనకేం పెద్దగా కనిపించదు, ఎందుకంటే టెన్త్ క్లాస్ వరకు చిన్నగా అలా అలా జరిగిపోతుంది. ఒక్కసారి మనం ఇక్కడ నుండి బయటికి వెళ్తున్నామంటే నెక్స్ట్ ఖచ్చితంగా ఏదో ఒక గురుకుల పాఠశాలలోనో, ఒక జూనియర్ కాలేజీ, గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో, I mean residential junior కాలేజీలో అట్లా సీట్ వస్తే చాలా హ్యాపీగా ఉంటుంది. లేకపోతే మన పేరెంట్స్కి మనం ఒక రకమైన బర్డెన్ అవుతాం, అంటే కొంచెం ఇబ్బంది పడతారు. ఎందుకంటే ఇంటి దగ్గర ఉండి చదువుకునే పిల్లల పరిస్థితి ఒకలాగా ఉంటుంది, హాస్టల్లో ఉండి చదువుకునే పిల్లల పరిస్థితి ఇంకోలాగా ఉంటుంది. కాబట్టి మన ఇక్కడ చదువుకునే విద్యార్థులకు అందరికీ కూడా నేను సజెస్ట్ చేసేది ఏంటంటే, మనకు ఏమున్నాయి ఏం లేవు అనేది మనం ఎప్పుడు కూడా ఆలోచన చేయకూడదు. ఒకవేళ కార్పొరేట్ స్కూళ్ళలో చదువుకునే వాళ్ళకి మనకి కొంచెం మామూలు గాలి తగిలితే వాళ్ళకి ఏసీ గాలి తగలొచ్చు, అంతే కదా, అంతే, అంతకంటే ఏం పెద్ద తేడా ఉండదు. వాళ్ళు తినేది భోజనం మనం తినేది భోజనమే. ఎప్పుడు కూడా మనం ఉన్నటువంటి ఫెసిలిటీస్తో ఎప్పుడు మనం కంపారిజన్ చేసుకోకూడదు. మనం ఎంతసేపు ఉన్నా మనకున్నటువంటి ఫైట్ చేయాల్సిందంతా మనకున్నటువంటి పుస్తకాలతోనే మనం ఫైట్ చేయాలి, మనకున్నటువంటి సిలబస్తోనే మనం ఫైట్ చేయాలి. ఎవరికున్నా ఒకే సిలబస్సే, ఒక చోట సిబిఎస్ఈ ఉంటుంది, ఒక చోట స్టేట్ సిలబస్ ఉంటుంది. సిలబస్ ఏదైనా కూడా అందులో ఉన్నటువంటి కంటెంట్ మాత్రం ఒకటే ఉంటుంది. కాబట్టి ఎవ ఇక్కడ ఉన్నటువంటి పిల్లలంతా కూడా మంచి డిసిప్లిన్తో ఉంటారు, అందులో చెప్పాల్సినటువంటి సందేహం ఏం లేదు. కాబట్టి అందరూ కూడా బాగా చదువుకొని మీ తల్లిదండ్రులు ఎంతో ఆశలతో వాళ్ళు కష్టపడుతూ వాళ్ళు తిన్నటువంటి తిండిలో తగ్గించుకొని వాళ్ళ ఖర్చులకు సగం పెట్టుకొని మనల్ని చదువుకొని మనం భవిష్యత్తులో మంచి స్థాయికి ఎదగాలని చెప్పేసి మన తల్లిదండ్రులు ఎంతో ఆశలతో కోరికలతో మనల్ని అంతా కూడా చదివించుకుంటూ ఉంటారు. కాబట్టి ఎవరు కూడా ఆ సమయాన్ని వృధా చేయొద్దండి, బాగా చదువుకోండి. ఇక్కడ నుండి పోయేటప్పుడు మీరు మంచి ఒక టార్గెట్తో వెళ్ళాలి. నేను ఒక మంచి ఇంజనీర్గా రావాలి మా ఇంటికి, లేకుంటే ఒక మంచి డాక్టర్గా రావాలి, లేకుంటే మంచి ఒక పోలీస్ ఆఫీసర్గా రావాలి, ఒక గ్రూప్ వన్ ఆఫీసర్గా రావాలి, లేకుంటే ఒక సివిల్ సర్వీసెస్లో నేను సెలెక్ట్ అవ్వాలి అనే విధంగా ఒక మంచి లక్ష్యాన్ని పెట్టుకుని మీరు ఎంతసేపు ఉన్న లక్ష్యం వైపే చూడాలి కానీ మనకున్నటువంటి పరిస్థితుల వైపు చూడకూడదని చెప్పేసి నేను అందరికీ కూడా ఈ సభాపూర్వకంగా అందరికీ కూడా తెలియజేస్తున్నాను. మరి ఈ జిల్లాలో ఎన్నో హాస్టల్స్ ఉంటాయి, ఎన్నో సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్, వందల హాస్టల్స్ ఉంటాయి. ఉన్నప్పటికీ కూడా మన గౌరవ కలెక్టర్ గారు ఎన్నో హాస్టళ్ళు విజిట్ చేయకుండా మన హాస్టల్లో విజిట్ చేశారు. ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఇక్కడే ఏర్పాటు చేశారంటే ఈ హాస్టల్కి ఏదో ఒక ప్రత్యేకత ఉంది. కాబట్టి దయచేసి ఆ ప్రత్యేకతను ఎవరు కూడా పోగొట్టొద్దండి. ఎవరైతే ముందుగా ఇక్కడ చదువుకున్నటువంటి వాళ్ళు దాన్ని ఏ దారిలో తీసుకెళ్తున్నారో తదుపరి ఇప్పుడు చదువుకుంటున్నటువంటి విద్యార్థులు, రాబోయే విద్యార్థులు కూడా దాన్ని అలాగే కొనసాగించాలని, ఈ కా ఈ హాస్టల్కి ఉన్నటువంటి ప్రత్యేకతని అలాగే చాటుకొని భవిష్యత్తులో మంచి మంచి విజయాలు సాధించి మీకు మీ తల్లిదండ్రులకు మంచి అచీవ్మెంట్ అందించాలని చెప్పేసి ఈ సభాపూర్వకంగా ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు అందరూ కూడా తెలియజేస్తూ, మరి ఇంతటి గొప్ప అవకాశాన్ని మాకు ఇచ్చినందుకు మన కర్నూలు జిల్లా కలెక్టర్ దొర గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన డీడీ మేడం గారు, మరి కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాను. Thank you, thank you one and all.
కొత్తగా వచ్చాయమ్మా ఈరోజు.
सर ठहरो सर, ठहरो सर।
దీంట్లో దీంట్లో దీంట్లో.